Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి పచ్చి పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. మేమైతే పచ్చి పులుసు అని అంటామండి మా సైడ్ మాత్రం. కానీ పచ్చి పులుసు ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది చేసే పుల్లగా ఉంటుందని చేసుకోవడం మానేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తాగుతా ఉంటే తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. మనం పప్పు చేసినప్పుడు పచ్చి పులుసు పోసుకొని తింటే ఎంత బాగుంటుందండి. మా సైడ్ అయితే పప్పు వండినప్పుడు కంపల్సరీ పచ్చి పులుసు ఉండాల్సిందే, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో ఈజీ ప్రాసెస్లో మనం పచ్చి పులుసు అనేది చాలా ఎమ్మీగా తయారు చేసుకోవచ్చు. అందుకోసం చింతపండు అనేది తీసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోండి వాటర్లో. అంత పైన డస్ట్ అనేది అంతా వెళ్ళిపోతుంది. అందుకోసమే త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుంటే మనకు వాటర్లో క్లీన్ అయిపోతుంది. అలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. అలా నానబెట్టుకున్నప్పుడు మనం పిలుసు పులుసు అనేది పిసికినప్పుడు తొందరగా వచ్చేస్తుంది అందులోని గుజ్జు అంతా. అందుకోసమే హాఫ్ అన్ అవర్ అనేది నానబెట్టుకొని మనం పచ్చి పులుసు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో గుజ్జు మొత్తం బయటకు వచ్చేసింది కాబట్టి మనం పచ్చి పులుసు అనేది తొందరగా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు చూడొచ్చు, హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చింతపండు ఇలా పిసుకుతా ఉంటే దాంట్లో ఉన్న గుజ్జు మొత్తం బయటకు వచ్చేస్తుంది, చూస్తున్నాను. అందుకోసమే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని చింతపండు ఇప్పుడు మొత్తం చింతపండు ఇలా బాగా పిసుకుతూ ఉండండి. పిసుకుతూ ఉంటే దాంట్లో ఉన్న పిప్పి అనేది సపరేట్ అయిపోతుంది, మనకు గుజ్జు అంతా సపరేట్ అయిపోతుంది. అందుకోసమే బాగా ఇలా పిసకండి చింతపండుని. కానీ చింతపండుతో చేసిన పచ్చి పులుసు ఎంత బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా మందికి అయితే పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఈ సమ్మర్లో ఇంకెక్కువ మన పచ్చి పులుసు ఎక్కువ చేసుకుంటాం కావాలి, ఎందుకంటే బాడీ అనేది కూల్ అవ్వడానికి ఇలా మనం పచ్చి పులుసు చేసుకొని తాగుతుంటే ఎంత బాగుంటుందండి. మనకు ఏదైనా కర్రీ లేనప్పుడు కూడా ఇలా పచ్చి పులుసు చేసుకొని ఆలుగడ్డ కర్రీ కానీ పప్పు కానీ వండుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మీకు ఈ కాంబినేషన్ తెలియకపోతే మాత్రం పచ్చి పులుసు చేసుకొని మనం పప్పు వండుకొని అందులో పచ్చి పులుసు పప్పు మనం కాంబినేషన్లో తినండి, చాలా బాగుంటుంది అన్నం అనేది. సమ్మర్ వచ్చింది కదా అండి, ఇలా లిక్విడ్ లాంటివి ఎక్కువ చేసుకొని తాగడానికి మనం ఎక్కువగా ఇష్టపడతాం కాబట్టి ఇలా పచ్చి పులుసు చేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకొని చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలా మొత్తం పిసికిన చింతపండుని ఒక గిన్నెలోకి వడగట్టుకున్నట్టు చేతితో వడగట్టుకుని పిప్పి అంతా సపరేట్ చేసి పడేయండి. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుముకొని అందులో బాగా ఇలా కలుపుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఫ్లేవర్ ఆనియన్ ఫ్లేవర్ కూడా ఆ పులుసుకు బాగా పట్టే విధంగా ఇలా కలపడం వల్ల మనకు ఆ పులుసుకు మొత్తం కూడా పచ్చిమిర్చి ఫ్లేవర్ ఆనియన్ ఫ్లేవర్ పట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఘాటు ఘాటుగా తాగుతుంటే ఎంతో ఎమ్మీగా ఉంటుందండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసి ఇలా బాగా కలుపుకోండి. అలా కలుపుకొని ఇలా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చూస్తున్నారుగా ఎంత బాగా కలిసిపోయిందో అన్నీ కూడా. అందుకోసం ఇలా బాగా కలుపుకొని మంచిగా సాల్ట్ ఇవన్నీ కూడా వేసి బాగా కలిపి పక్కకు పెట్టుకోండి. చూస్తున్నా ఎంత ఎమ్మీగా ఉందో పచ్చి పులుసు అనేది. కానీ చింతపండుతో చేసింది మన బాడీకి కూడా చలవ చేస్తుందండి సమ్మర్ కాబట్టి. అందుకోసం మీరు కూడా ఎక్కువగా చేసుకోవడానికి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం రోజు కూరతో తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా పచ్చి పులుసు చేసుకొని పప్పు వండుకొని కానీ ఆలుగడ్డ కర్రీ కానీ ఏదైనా మనం ఆమ్లెట్ వేసుకొని కానీ తింటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.
ఎంతో ఎమ్మి ఎమ్మి పచ్చి పులుసు అనేది ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందని మీరే అంటారు. కొంచెం కూడా పుల్లగా లేకుండా చాలా ఎమ్మిగా ఉంటుంది. తాగుతా అంటే తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చి పులుసులోకి తాలింపు రెడీ చేసుకుందామండి. తాలింపు వేసుకుంటే పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయినట్టేనండి. చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవచ్చు అండి. పచ్చి పులుసు చేసుకోవడానికి టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. మనం కర్రీ వండుకోవడానికి అయినా టైం పడుతుంది కానీ పచ్చి పులుసు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో ఎమ్మటే అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తాలింపు కోసం ఒక బౌల్ పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర అలాంటివి వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవి ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎండకు మీద పడితే చాలా మంటగా ఉంటుంది కాబట్టి చూడండి, దగ్గరగా ఉంటే కొంచెం దూరంగా నిలబడి వేసుకోండి. ఎందుకంటే చిటపట అని మీద చిల్లుతుంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆయిల్ దగ్గర. అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసి పసుపు కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కరివేపాకు అనేది మనం వేయంగానే మీద చిల్లుతుంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసుని కూడా అందులో పోసుకుంటే మన పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయినట్టు. ఎంతో ఏమేమి పచ్చి పులుసు చాలా ఈజీగా అయిపోయింది కదా అండి. ఎక్కువ టైం కూడా పట్టలేదు. చాలా ఎమ్మీగా ఇంట్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పచ్చి పులుసు అనేది చాలా ఈజీగా అయిపోతుంది అండి. టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. మనం టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చి పులుసు ఇష్టమైన వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. పులుసు చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవండి. మనకు చింతపండు, ఆనియన్స్, పచ్చిమిర్చి మూడు ఉంటే సరిపోతుంది. ఎమ్మడే రెడీ అయిపోతుందండి. మన కూరగాయలు ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా మనం పచ్చి పులుసు చేసుకొని కొంచెం పప్పు వండుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా ఇలా ఇలా చేసి అన్నం పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.